Sai Kumar A I S F All India Students Federation Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యక్షులు. నిన్నటి రోజున జేఈఈ మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి. అందులో చాలామంది విద్యార్థులు వారు చాలా పోటీ పోటీగా పోటాపోటీగా వాళ్ళు మంచి మార్కులతో విజయాలు సాధించిన వారు. వారికి ముందుగా ఏఐఎస్ఎఫ్ తరఫున వారికి అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా విద్యార్థులు ఏ విధంగా అయితే నేను ముందు, నువ్వు ముందు, నేను ముందా, నేను ముందా అనుకునే వాళ్ళల్లో కార్పొరేట్ విద్యా సంస్థలో ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో నేనే ముందు నేనే ముందు అన్నట్టుగా ఈరోజు శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థలు నడుస్తున్నాయి. అందులో మా కళాశాలకు ర్యాంక్ వచ్చాయి ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు అనే ర్యాంకులతో నేను ముందంటే నేను కాదు నేనే ముందనేసి ఈరోజు చైతన్య నారాయణ కళాశాలలు నడుస్తున్నాయి. మాకు లక్షలే ముఖ్యం కానీ విద్యార్థుల యొక్క లక్ష్యాన్ని చేరుస్తామా లేదో కాదు అన్న పద్ధతిలో ఈరోజు తప్పుడు ప్రచారంతో ఈరోజు మా కళాశాలలో ర్యాంకులు వచ్చాయి, మా కళాశాలలో ర్యాంకులు వచ్చాయి, మీరు మా కళాశాలలో చేరండి అని చెప్పి విద్యార్థుల దగ్గర నుంచి అడ్మిషన్లు పొందడానికి ఎక్కువ శాతంలో పొందడానికి ఈరోజు ఒక ఇవి ఒక విద్యా సంస్థలుగా నడవట్లేదు, ఒక కంపెనీలాగా నడుస్తున్నాయి. దానికి నిదర్శనం వాళ్ళు ఏ విధంగా అయితే తప్పుడు ప్రచారం చేసి విద్యార్థిని వారి తల్లిదండ్రుల్ని నమ్మించి మోసం చేస్తున్నారో మీరందరూ కూడా చూడొచ్చు. ఇక్కడే చూడండి, ఇక్కడ నారాయణ విద్యా సంస్థలు, నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి, నైన్త్ ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థి శివన్ వికాస్ తోషిన్ తోష్నివాల్, hall ticket number two five zero three one zero three nine one four two zero. అదేవిధంగా ఇదేంటి, శ్రీ చైతన్య విద్యా సంస్థలు, ర్యాంక్ ఏమో నైన్త్, నేమేమో తోషిన్వాల్ శివన్, హాల్ టికెట్ నెంబర్ ఇందులో వచ్చినటువంటి నారాయణలో వచ్చినటువంటి శ్రీ చైతన్య వచ్చినటువంటి విద్యార్థులు రెండు ర్యాంకులు ఒకటే, అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ కూడా ఒకటే. మీరే చూడొచ్చు, three two five zero three one zero three nine one four two zero. ఇందులో కూడా same three five two five zero three one zero three nine one four two zero. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఇంకొక ఇంకొక పర్సన్ కూడా ఉన్నారు. ఒకటే కాదు తప్పు, ఒకటి కాదు, ఒక తప్పు చేస్తే కప్పు పుచ్చడం కాదు కదా, ఇంకా మరిన్ని తప్పులు చేయాలిగా. అదేవిధంగా Sourav twelfth rank, all India rank అంట, ఇతను కూడా ట్వెల్త్ ర్యాంకు. అదేవిధంగా hall ticket number two five zero three one zero two five four eight double four. ఇక్కడ కూడా మళ్ళీ నారాయణ తప్పు చేస్తే నారాయణ నేనేం తక్కువ, శ్రీ చైతన్య నేను కూడా తప్పు చేస్తా, విద్యార్థులు నేను కూడా మోసం చేయడం చాలా తక్కువ వెనకడిగైతే వేయను. ఇక్కడ చూడండి twelfth rank Sourav, hall ticket number కూడా two five zero three one zero two five four eight double four. అదేవిధంగా మరి ఇంకొక ర్యాంకు ఇక్కడేమో అంటే ఇప్పుడు ninth twelfth same to same వేస్తే వాళ్ళు కనుక్కునేస్తారేమో, మళ్ళీ ఇంకొక ర్యాంక్ కూడా సేమ్ ర్యాంక్ వేస్తే ఆడ ముచ్చటగా మూడు ర్యాంకులు వేస్తే ఎక్కడ దొరికిపోతామని చెప్పి ఇంకొక ర్యాంకును మాత్రం ర్యాంక్ నెంబర్ మార్చాడు. నారాయణలేమో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది, అదేవిధంగా శ్రీ చైతన్యలో చూస్తే మాత్రం ట్వెల్త్ ర్యాంక్ వచ్చింది, థర్టీన్ థర్టీ సిక్స్త్ ర్యాంక్ వచ్చింది. చూడండి, Pradesh Gandhi hall ticket number ఏమో Hall ticket number two five zero five five one zero seven eight seven double eight two nine two. అదేవిధంగా ఇక్కడ కూడా same two five zero three one zero seven double eight two five two. ఇక్కడ ఫోర్త్ ర్యాంకు, ఇక్కడేమో థర్టీ సిక్స్త్ ర్యాంక్. అంటే ఇలాగా నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, ఈ విద్యా సంస్థలు కేవలం ర్యాంకులు ప్రచారం చేసుకోవడం కోసమే ఇలాగా నడుస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా అయితే ఈ విద్యా సంస్థలకి బ్రాండ్ అంబాసిడర్గా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థకి బ్రాండ్ అంబాసిడర్గా ఇక్కడ ఉన్నటువంటి శ్రీలీల, ఈ శ్రీలీల గారేమో బ్రాండ్ అంబాసిడర్, అదేవిధంగా అల్లు అర్జున్ గారు కూడా బ్రాండ్ అంబాసిడర్. కొన్ని లక్షల రూపాయలు వీళ్ళు సంపాదించుకోవడం కోసమే విద్యార్థుల యొక్క జీవితాలు నాశనం అయిన పర్ల వాళ్ళ లక్ష్యానికి చేరుతారా చేరరు, వాళ్ళు చేరినా చేరకపోయినా మాకు అవసరం లేదు, మాకు మాత్రం మేము ఈ శ్రీ చైతన్య కళాశాలలో ఒక కాలేజీని వాళ్ళ బ్రాండ్ని ప్రమోట్ చేయడం వల్ల మాకు బ్రాండ్ అంబాసిడర్గా లక్షలు వస్తే చాలు, మా జీవితాలు మా స్వార్థం మేము చూసుకుంటాం. కానీ సమాజంలో విద్యార్థులు నాశనం అయిన పర్ల వాళ్ళు ఎటువంటి విద్యా వ్యవస్థకి మంచి విద్య అందుతుందా, లేకపోతే ఆ శ్రీ చైతన్య విద్యా సంస్థ బాగుందా, నారాయణ విద్యా సంస్థ బాగుందా అని ఆలోచన చేయకుండా ఇలాంటి ఫేక్ ర్యాంకులతో ఫేక్ ర్యాంకులతో పబ్లిష్ అవుతున్నటువంటి పబ్లిష్ అవుతున్నటువంటి కళాశాలలకు మీరు యాడ్లు ఇస్తూ వాళ్ళని చాలామంది విద్యార్థులు మిమ్మల్ని నమ్మి వాళ్ళు చేరే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వెంటనే శ్రీలీల పైన, అల్లు అర్జున్ పైన విద్యార్థుల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వీరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. వీరి విధంగా పరోక్షంగా విద్యార్థుల్ని వారి యొక్క తల్లిదండ్రుల్ని మోసం చేసే విధంగా వీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళు నమ్మించి మోసం చేసే విధంగా వీరు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వీళ్ళ పద్ధతిలో వ్యవహరిస్తున్నారు కాబట్టి వీళ్ళపైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు నష్టపోతున్నటువంటి, మోసపోతున్నారు, ఏ విధంగా మోసం అయిపోయి ఇక్కడ జాయిన్ అవుతున్నారో వాళ్ళందరినీ వాళ్ళందరినీ కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకోవాలి. మరీ ముఖ్యంగా అయితే డిపార్ట్మెంట్ కూడా తీసుకోవాలి. పోలీస్ వ్యవస్థ కూడా జోక్యం చేసుకుని వీళ్ళపైన కేసులు నమోదు చేస్తే కానీ ఇలాంటి వారు ప్రైవేట్ విద్యా సంస్థలకి బ్రాండ్ అంబాసిడర్గా ముందడుగు వేయాలంటే ఇలాంటి ఫేక్ న్యూస్ని ఫేక్ న్యూస్ని అంతా కూడా ట్రోల్ కానికుండా, వాళ్ళంతా కూడా ప్రమోషన్స్ చేయకుండా ఏదైతే నిజాయితీగా ఉన్నాయో అలాంటి విద్యా సంస్థలకి వీళ్ళు యాడ్స్ ఇచ్చే విధంగా, ప్రమోషన్స్ ఇచ్చే విధంగా కూడా వారు ఆ పద్ధతిలో బ్రాండ్ అంబాసిడర్లు కూడా ముందుకు వస్తారు. తెలిసి తెలియకుండా మీకు లక్ష ఇస్తాం, కొన్ని లక్షలు ఇస్తామంటే ముందొచ్చి one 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 two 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 మా విద్యా సంస్థ ముందు చేరండి, శ్రీ చైతన్యలో చేరండి, నారాయణలో అనే పరిస్థితి కాకుండా ఆలోచన చేసి అప్పుడన్నా భయపడి విద్యార్థుల జీవితాలు నాశనం కాకుండా ఉండడానికే ఆ పద్ధతులు ఉపయోగపడుతుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం గారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం గారు రెండు ఇద్దరు కూడా స్పందించి వెంటనే వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఏఐఎస్ఎఫ్గా కోరుతున్నాం.